Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. 24 గంటల డెడ్ లైన్, ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి. వైసీపీ నాయకులకి మంత్రి లోకేష్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతటికీ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక లోకేష్ గారి అభిమానులైనా లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మీకు వారి మీద ఎంత అభిమానం ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆంధ్రప్రదేశ్లో IT అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో కూడా మండిపడుతున్నారు. తనపైన వైసీపీ తప్పుడు ఆరోపణలు చేస్తుందంటూ కూడా ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు నారా లోకేష్ గారు. తల్లికి వందనంలో 13,000 తల్లుల ఖాతాలో 2,000 రూపాయలు తన జేబులో వేసుకుంటున్నానని వైసీపీ ఆరోపణలు చేస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే తన పైన చేసినటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు నిరూపించాలని కూడా, లేకపోతే ఆ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇందుకు గాను 24 గంటల సమయం ఇస్తున్నానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆరోపణలు నిరూపించడం కానీ లేదా వెనక్కి తీసుకోవడం కానీ చేయకపోతే తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయని కూడా హెచ్చరించారు. ఈ విషయంలో న్యాయ పోరాటం చేస్తానని కూడా తెలియజేశారు. వైసీపీ అనేక అబద్ధాలని 100 సార్లు చెప్పి నిజమని నమ్మించేందుకు ప్రయత్నం చేస్తుందని ఆ పార్టీ పైన లోకేష్ అయితే విమర్శలు చేశారు. 2019 ఎన్నికలకు ముందు వారి సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఆ నిందను మా నాయకుడు చంద్రబాబు మీద కూడా వేశారని, మేము సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోవడం వల్లే దానిని ప్రజలు నమ్మారని, ఇప్పుడు అటు చెల్లెలు షర్మిల, సునీతలు ఇద్దరు కూడా ఏం జరిగిందని వాస్తవాలు చెబుతున్నారు. తల్లికి వందనం 2,000 రూపాయలు తన జేబులో వచ్చాయని కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి వైసీపీ దాన్ని నిరూపించాలి, లేదా స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి, లేని పక్షంలో చట్ట ప్రకారం నేను ముందుకు వెళ్తానంటూ కూడా నారా లోకేష్ అయితే పేర్కొన్నారు. అయితే ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తల్లికి వందనం అంతా మోసమని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ క్రమంలో టీడీపీకి విమర్శిస్తూ ఎక్స్ వేదికగా తీవ్ర విమర్శలు గుప్పించారు. 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఇచ్చేది 13,000 అంటూ కూడా బుకాయింపులకు పాల్పడుతున్నారని, అందులో 30 లక్షల మందికి ఇవ్వడం లేదని కూడా ఆరోపణలు చేస్తుంది. చంద్రబాబు, లోకేష్లు తల్లులను నమ్మించి నిండా ముంచేశారని కూడా ఆరోపణలు చేస్తున్నారు. 15,000 ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చాము, కానీ ఇప్పుడు 13,000 ఇస్తున్నారట. మిగిలిన డబ్బు నారా లోకేష్ జేబులోకి, ఇసుక మద్యం దోచుకున్నటువంటి డబ్బులు సరిపోలేదా నారా లోకేష్ అంటూ కూడా చెప్తున్నారు. తల్లులకి ఇచ్చేటువంటి డబ్బుల్లో కూడా ఈ కక్కుర్తి ఎందుకు అని వైసీపీ సోషల్ మీడియా అయితే పోస్టులు చేస్తుంది. ఈ క్రమంలో నారా లోకేష్ తీవ్రంగా స్పందించారు, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి స్టేట్మెంట్ను వెనక్కి తీసుకుంటారా లేదా నిరూపిస్తారా, లేని పక్షంలో న్యాయ అంటే చట్ట ప్రకారం కూడా దానిపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా లోకేష్ చెప్పడం, ఇక వైసీపీ దీనికి సంబంధించి కూడా నిజంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటే దాన్ని ఫేస్ చేస్తారా, లేదా ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటారా, లేదా నిజంగా 2000 రూపాయలు నారా లోకేష్ జేబులోకి వెళ్తున్నాయని నిరూపిస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒక్కటి మాత్రం మర్చిపోకండి.